జై వాసవి, అందరికీ నమస్తే. Sri Shaiva Kshetra Vanita Shakti International నుంచి ఈ రోజు మనం మనమ్మకు మనసారే గ్రూప్ నుంచి ఇక్కడ సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ రోజు శైవక్షేత్ర పీఠాధిపతి పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి వారి జన్మదినోత్సవం సందర్భంగా మనమ్మకు మనసారే మనసారా గ్రూప్ నుంచి ఇక్కడ సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ రాణిపేట రెండు బై పద్నాలుగులో ఉన్న షిరిడి సాయి దీనజన సేవా సమితి అంధుల పాఠశాలలో ఉన్న పిల్లలకు మనం ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అందించడం జరుగుతుంది. మరి స్వామివారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో వంద పుట్టినరోజులు జరుపుకొని మీ ఆశీర్వాదం మా అందరికీ కూడా కలగాలని, మీరు ఎప్పుడు చల్లగా ఉండి మరి ఇట్లాంటి గ్రూపులు మరెన్నో మా చేత సేవా కార్యక్రమాలు చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు.
ఆ ఊరికి వెళ్ళి ఒక పూట గడిపేస్తుంటాం. ఆ టెంపుల్స్ అన్ని చూసేస్తుంటాం. చాలా చక్కటి వనాన్ని డెవలప్ చేశారు. అలాగే మంచి శివలింగం వాటితో కూడా బాగా ఉంటుంది. మరి ఆయన ఇక్కడ స్థాపించిన దాని ప్రభావం ఆంధ్ర రాష్ట్రం యొక్క రాజధాని ఇక్కడికి వచ్చింది. ముందు శివస్వామి గారు వచ్చారు, రాజధాని కూడా తెలుసు. నేను మొదటి రోజు అనౌన్స్ చేసిన రోజు నేను ఆయనతో కూడా అన్నాను అన్నమాట. సరే, గురువుగా ఎదుగుతున్నప్పుడు కాంట్రవర్సీస్ ప్రతి వాళ్ళకి ఉంటాయి, ఆయనకి ఉన్నాయి. ఉన్నా కూడా తన పని తను చేసుకుపోతూ ఉంటారు. అందుకని శిష్యులు చాలా మంది ఆయన అభిమానిస్తారు. వాళ్ళు కూడా మంచి మంచి కార్యక్రమాలు, సామాజికమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే మన ధర్మం రక్షించడానికి కూడా ఆయన ప్రయత్నాలు చేస్తారు. మనం గొప్ప కంటే ధర్మమే గొప్ప. అందుకని చాలా మంది మన దేశంలో ధర్మానికి అనుగుణంగా ఉన్న గురువులు అప్పటికీ కూడా ఆదరణ ఉంది. కాకుండా మతమే అని పట్టుకొచ్చినారంటే మాత్రం ఆదరణ ఉండదు. నిజంగా ఆయన ఒక ఉన్నతమైన వ్యక్తి. వారి వల్ల కొన్ని మంచి జరుగుతుంటే తర్వాత వాళ్ళకు కూడా అలవాటు అయ్యి వాళ్ళు కూడా ముందు మంచిగా మంచి చేస్తున్నారు. మా సంస్థ శ్రీ సాయి సేవా సమితి పేరు పెట్టామంటే సాయిబాబా నుంచి వస్తున్నటువంటి మంచితనం మీద ఆయన పేద సాదాలకు ఎలా అండగా ఉండేవాడు, అలా ఉన్నారనేది షిరిడి సాయి మీద కూడా బోల్డంత కాంట్రవర్సీ ఉంది. అయినప్పటికీ కూడా ఆయన చేసిన పని మంచిదైనా కాదని. అలాగే అందరూ కూడా అందరూ కూడా చక్కటి పనులు చేస్తున్నారు. వారి వారి పేరుని సామాజిక సేవ చేస్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు.
ఆ వినోదం ఇటువంటి మంచి జన్మ చేసుకోవాలని.